పాపం అనేది ఒకటి మనలో నివసిస్తూ ఉందంట. మీకేం డౌట్ రాలేదా? నాలో కూడా అది పాపం ఉందంటారా? లేకపోతే నేనేమైనా ప్రత్యేకమైన వ్యక్తినండి అంటే నీకు అప్పటికప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇక్కడ కూర్చున్నప్పుడు నాలో పాపము లేదు అనిపిస్తుంది. కానీ ఈ పాపం అనేది ఒక వైరస్ లాంటిది. అంటే ఒక పుస్తకంలోంచి గనక చెదవచ్చి మనం గబుక్కుని పొరపాటున గనక మనం మిగతా పుస్తకాల్లో పెడితేనే నాలుగు పురుగులో పది పురుగులో ఉంటేనే అవి ఒక్క రెండు రోజుల్లో కోటి పురుగులు అయిపోతాయండి. చిన్న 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 మొత్తం వ్యాపించేసి మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోతాయి. అవి వైరస్ లాంటిది, కోట్ల కొలది తయారైపోతాయండి. మొదలైంది చిన్నదే. యేసుప్రభు అంటున్నాడు, నీ పాపము క్షమించబడింది అని. అసలు పాపం ఎక్కడి నుంచి వచ్చింది? నా పాపం క్షమించబడడం ఏంటంటే ఈ పాపం కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసింది, ఈ పాపం రోగాలు పాలు చేసింది, ఈ పాపం నిన్ను రోడ్డెక్కించింది, ఈ పాపం నువ్వు చేయకూడని చేయడానికి చేసింది, ఈ పాపం నిన్ను అనకూడని మాటలు అనేటట్టు చేసింది, ఈ పాపం కీలకమైంది. ప్రభు అంటున్నాడు, ఈ పాపం నేను క్షమిస్తాను. పాపం సర్వ మానవ మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కడి మీద ఈ పాపం ఉంది. అసలు మీకు ఏమీ తెలియకుండా మిమ్మల్ని తీసుకెళ్ళి ఒక గదిలేసి పెంచితే మీ మీ బాడీ మీకు చెప్తా ఉంటుంది, పాపం చేయరా పాపం చేయరా అని. కదంటారా? సహజంగా ఎవడు ఎక్కువ పాపం చేయకూడదు పాపం చేయకూడదు అని ఎక్కువ అనుకుంటారు, వాళ్ళు ఎక్కువ పాపం చేస్తారండి. తెలుసు మీకు? పని వాళ్ళు చేసుకునే వాళ్ళు ఏం చేయరు. నేను నీతిగా ఉండాలి, పాపం చేయకూడదు, నీతిగా ఉండాలి అనుకుని పాపం చేసేస్తూ ఉంటారు. కారణం ఏంటంటే అది మనలో ఏదో మూల నివసిస్తుంది.